ఖైదీ నెంబర్ 150తో మెగా కంబ్యాక్ ఇచ్చిన మెగాస్టార్ Chiranjeevi 151వ సినిమా ఏది అంటే Uyyalawada Narasimha Reddy అని ఇప్పుడు ఎవరైనా చెప్పేయగలరు. ఈ విషయంపై ఇంకా అధికారిక ప్రకటన రాకపోయినా ఇప్పుడిది ఓపెన్ సీక్రెట్ అయిపోయింది. అయితే ఆ సీక్రెట్ సంగతేమో కానీ ఇప్పుడు సెంటిమెంట్ Chiranjeevi అండ్ టీంను వెంటాడుతోందట. Uyyalawada Narasimha Reddy బయోపిక్ అంటే 200 ఏళ్ల క్రితం చరిత్రను చూపాలి, అప్పటి బ్రిటిష్ రాజ్యంతో పోరాటాన్ని చూపాలి. దీనిలో భాగంగా గుర్రాలు, రాజ్యాలు, కత్తులు, బరిసెలు, డబుల్ బ్యారెల్ గన్స్ అన్నీ ఉంటాయి. అన్నీ బాగానే ఉన్నాయి. కానీ గుర్రాల దగ్గరే అసలు సమస్య వస్తోంది. ఒకప్పుడు Chiranjeevi గుర్రం ఎక్కారంటే సినిమా హిట్ అనే సెంటిమెంట్ ఉండేది. కొండవీటి దొంగ, కొదమసింహం లాంటి సినిమాలు ఈ సెంటిమెంట్కు కారణం. కానీ కొన్నేళ్లుగా ఈ గుర్రాలు అచ్చిరావటం లేదు. ఎంతో కష్టపడ్డా అంజీ మూవీ ఫ్లాప్. రీసెంట్ గా బ్రూస్లీలో కూడా గుర్రం కలిసి రాలేదు. అసలు గుర్రాల చుట్టూనే తిరిగే అబూ బాగ్దాద్ గజదొంగ ఏమైందో తెలీదు. అసలే భక్తి సెంటిమెంట్స్ విషయంలో బాగా కేర్ తీసుకునే Chiranjeevi ఇప్పుడు గుర్రాలకు శాంతి పూజలు చేయించుకుంటున్నారట. అది కూడా ram charan కు చెందిన ఫామ్ హౌస్ లోని గుర్రాలకే. ఇదో పెద్ద విశేషంగా మారింది. చూడాలి మరి పూజలు, శాంతి పూజలు, సెంటిమెంట్స్ ఏ రకంగా మెగాస్టార్ 151 చిత్రానికి ఉపయోగపడతాయో. ఎలా అయినా సరే బెస్ట్ అవుట్పుట్ వచ్చి ఫ్యాన్స్ అందరినీ సంతోషపెడితే అదే పెద్ద విశేషం.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.